తెలుగులో అలా అట్లా మనం ఎక్కడో కామెడీ ట్రాక్ సెకండ్ హాఫ్లో కామెడీ ట్రాక్ దగ్గర అయిపోయింది తెలుగు సినిమా.
అదే అదే. అవును.
ఇప్పుడు నన్ను ఇప్పుడు నేను ఇది చెప్పాను, నువ్వేం బీకావు అని నన్ను అడుగుతారు.
హ్మ్. యాహ్! హ్మ్.
ఇది గుచ్చటం బాగా అలవాటైపోయింది.
హ్మ్. అవును.
ఇంటర్నెట్ టెక్నాలజీ వచ్చినాక తెలుగులో బేసిక్గా అందరూ పక్కన ఉండి గుచ్చటం బాగా వచ్చింది. పోనీ ఈడు ఆలోచించి ఏమైనా తయారు చేస్తాడు నాకంటే మంచిది రాయ్ చూద్దాం, ఎవడు రాయడు.
హ్మ్.
గుచ్చటం ఈజీ కదా, ఆలోచిస్తే అక్కర్లా. నువ్వు చేసిన తప్పు, తేజ ఎక్కువ మాట్లాడుతున్నాడు, వీడు ఎదవా, ఆడు దరిద్రుడు, ఇట్టా మాత్రం రాయగలరు కామెంట్లు.
అవును. అవును.
ఇంటెలిజెంట్ ఎందుకు రాయలేరు? ఎందుకంటే తెలివిగలవాడు ఎవరు టైం వేస్ట్ చేయరు ఫేస్బుక్ దగ్గర కూర్చుని.
కరెక్ట్.
మీడియము మీడియాకర్ బ్రెయిన్స్ కూర్చుని కొట్టేస్తుంటారు.
ఆ!
బిల్ గేట్స్ కూర్చుని కొడుతుంటాడండి ఫేస్బుక్లో, కొట్టాడు.
లేదు.
ఎప్పుడో ఒక్కసారి ఐస్ బకెట్ ఛాలెంజ్ అని ఒకటి పెట్టాడు, ప్రపంచం అంతా ఫాలో అయ్యారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అతను ఏమైనా చేశాడా? చేయలే. వన్ ఇయర్ ఫాలో అయ్యారు ఏఎల్ఎస్ మీద.
అవును. అవును. అంతే.
మనకి మీడియాక్రిటీ ఏమైపోయిందంటే, మీడియాక్రిటీని తెలుగులో ఏమంటారు కరెక్ట్గా తెలియదు, యావరేజ్ థింకర్స్ అన్నమాట.
హ్మ్.
ఇది ఎక్కువ ఉంటుంది ప్రపంచంలో. ఆ మీడియాక్రిటీ తెలుగు సినిమాలో యాజ్ it is పాతుకుపోయింది. ఇప్పుడు నేను ఇంటెలిజెంట్ నే గ్రేట్ అంటలా, మీరు ఎట్లా తేజ సినిమా రాంగ్ గేయింగ్ అంటానికి మీకు ఎట్లా ఎలిజిబిలిటీ లేదో, నేను ఇప్పుడు ఉండే సినిమా అనే దానికి నేను హిట్లు తీపోయినా నాకు ఎలిజిబిలిటీ ఉంది.
అదే. అదే. ఉందో కూడా ఓకే. అంతే. అంతే. అంటే ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు అంటుంటారు ఏంటి, తెలుగు సినిమాలు మంచి సినిమాలు చేస్తే చూడట్లేదు ప్రేక్షకులు అని అంటుంటారు. అలాంటి రెగ్యులర్ కామెంట్ వస్తుంటుంది.
అదేం లేదండి, అదంతా సోది.
ఆ, అంతే కదా, చూస్తారు.
మంచి సినిమా తీస్తే డెఫినెట్ చూస్తారు.
అంటే బాలీవుడ్ సినిమాలు మన వాళ్ళే చూస్తున్నారు, తమిళ సినిమాలు మన వాళ్ళే చూస్తున్నారు కదా, మరి ఎందుకు మరి అలాంటి రియలైజేషన్ ఎందుకు రావట్లేదు? మళ్ళీ దాని వెంబడి పడుతున్నారు ఎందుకు?
తీట్లా తెలుగులో తీసేవాడితే తప్పు.
ఉమ్. తీయడానికి ధైర్యం సరిపోవట్లేదా ఈ కమర్షియల్ డైరెక్టర్లకి? ఏంటి అక్కడ ఎక్కడ ప్రాబ్లం వస్తుంది?
నాన్ థింకింగ్, అదే చెప్పాగా, నాన్ థింకింగ్.
థింకింగ్ కూడా కాదేమో అసలు ధైర్యం. అంటే మళ్ళీ ఎక్కడ అలాంటికి వెళ్తే నా లైఫ్ ఆగిపోద్దు.
ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
ఉమ్.
ఇప్పుడు మన హీరోల దగ్గరికి వెళ్ళి ఒక కథ చెప్పాం, కథలో ఒక సీన్ చెప్తా.
ఉమ్. ఉమ్.
ఏంటంటే హీరోయిన్ క్లైమాక్స్ అండి, హీరోయిన్కి డెలివరీ అవ్వట్లేదు, ప్రాబ్లము, మొత్తం బయటికి హాస్పిటల్కి వెళ్ళలేరు, అక్కడే చేయాలి. సో హీరో వ్యాక్యూమ్ క్లీనర్ పెట్టి హీరోయిన్కి డెలివరీ చేస్తాడు బేబీని అన్నాం అనుకోండి. ఎరా ధమాకుందా నీకు, బ్రెయిన్ ఉందరా, వ్యాక్యూమ్ క్లీనర్ ఏందిరా చూ బూతులు తిట్టేస్తారు. త్రీ ఇడియట్స్ రిలీజ్ అయింది అనుకోండి, చూసేసి వచ్చి పా అట్టా ఎందుకంటే ఆలోచించరా అంటారు అక్కడ.
అవును. అవును.
ఏ హీరోలు అట్టాగే ఉన్నారు, మన డైరెక్టర్లు అట్టాగే ఉన్నారు, ఆడియన్స్ అట్టాగే ఉన్నారు, మొత్తం
అవును. ఆడియన్స్ ఆడియన్స్ అనకండి మళ్ళీ ఆడియన్స్.
అలాగే ఉన్నారు. ఎందుకు అని అంటే ఆడియన్స్ అలా తయారవటానికి కారణం ఫస్ట్ డే మార్నింగ్ షో చూసి ఇటు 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 కొట్టేస్తారే రివ్యూలు.
యా యా
దాన్ని చూసేటప్పటికి ఏమవుతుందంటే మంచి సినిమా అప్రిసియేషన్ పోయింది.
పోయింది, చూడడం తక్కువ, వాడు మెసేజ్ ఇవ్వడం ఎక్కువ అయిపోయింది.
క్రిటిక్ ఈ క్రిటిక్స్ ఏమైపోయింది అని అంటే ఒక సినిమాలో ఉన్న బెస్ట్ ఇది చేయట్లా, హైలైట్స్ చెప్పట్లా.
ఓకే, చెప్పండి.
అన్ని అంటే రెగ్యులర్గా ఉంటాయి చూసారా. మొన్న శ్రీమంతుడు బాగానే ఆడింది, అందరు రాసిన రివ్యూ ఏంటి, కామెడీ ఉండాలి సెకండ్ హాఫ్లో, ఉండుంటే ఇంకా బాగా ఆడేది, బ్రహ్మానందం గారు ఉండాల్సింది. అది ఏంది లెక్క?
అంటే రేసు గుర్రంలో బ్రహ్మానందం గారు ఉన్నాడు కాబట్టి దీంట్లో కూడా ఉండాలి. ఎందుకు ఉండాలి తెలియదు. క్రిటిక్ రాయటం ఏంటది?
అవును.
ఉన్న సినిమా ఎట్లా ఉంది, బాగుందా బాగాలేదు. క్రిటిక్స్ ఎప్పుడు గొప్పగా చెప్పలే శ్రీమంతుడి గురించి, జనం బాగుందా. బాహుబలి నాకు తెలిసి ఇండస్ట్రీలో ఒక్కడు కలవ నాకు సూపర్ అని చెప్పినాడు. ఏదో ఆడేసిందండి, ఫ్లూక్ అండి, అదృష్టం అండి, ఎందుకు చూస్తున్నారండి అంటున్నారు తప్ప దాంట్లో ఏదో స్పెషాలిటీ ఉంది కాబట్టి ఆడిందని మాత్రం ఒక్కడు కలవాలి నాకు. నేను చూడలే సినిమా, నేను చూడలే.
ఓకే. ఏం మరి మీరు దాని మీద ఒపీనియన్ ఏంటి మీకు, మేము బాహుబలి మీద?
ఏదేమైనా సరే బాగుంది బాగాలేదు పక్కన పెడితే తెలుగు సినిమా చిన్నది మీడియాకర్ సినిమా అంటున్నాను నేనే అంటున్నా కదా. ఈ సినిమాని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళింది, భయంకరమైన డబ్బులు తీసుకొచ్చింది.
ఓకే.
ప్రపంచంలో అందరూ చూసి మోల్డ్ డబ్బులు ఇచ్చారు తెలుగు వాళ్ళకి.
అవును.
ఎంతకంటే ఏం కావాలి? కాబట్టి అది సూపర్ డూపర్ హిట్టే.
మరి అలాంటి సినిమాలు మీరే మీలాంటి క్రియేటర్స్ చూడకపోతే ఎట్లా? మా మామూలు
ఎందుకు చూడాలండి? రెండు పర్పస్లు ఉంటాయి. చూసి నేర్చుకోవాలి ఒకటి, రెండు చూసి కాపీ కొట్టాలి. రెండు చేయను, నాకు ఈగో ఎక్కువ కాబట్టి.
పోనీ వేరే సినిమాలు చూస్తారు, అవి ఎందుకు చూస్తున్నారు మరి?
నాకంటే బాగా ఇంటెలిజెంట్ అంటే నాకంటే ఒక పది అడుగులు ఎక్కువ ఉన్నారు అనుకోండి, వాళ్ళని చూస్తా.
ఓకే. రాజమౌళి మీకంటే ఇంటెలిజెంట్ కాదనా మీ ఉద్దేశం?
ఇంటెలిజెంట్ నేను చూడలేదు కానీ నేను చెప్పలేనుగా,
అంటే గత సినిమాలను చూసుంటారుగా
నేను ఏది చూడలేదు ఇప్పుడు వరకు చూడలేదు.
ఇప్పటివరకు. ఓకే. మీరు బాగా నచ్చిన తెలుగు డైరెక్టర్ ఎవరు తెలుగులో?
శివ తీసిన రామ్ గోపాల్ వర్మ ఇష్టం అండి నాకు, క్లియర్గా అండర్లైన్ చేసి చెప్పా.
ఓకే.
క్షణం క్షణం తీసిన రామ్ గోపాల్ వర్మ ఇష్టం. దాసరి గారు కొన్ని సినిమాలు భలే ఉంటాయి.
ఓకే. ఇప్పటి జనరేషన్ డైరెక్టర్లు
ఇప్పటి జనరేషన్ నేను ఎక్కువ చూడలేదు కదండి,
అసలు ఎవరు ఒకరు ఒకరు పొరపాటునన్నా పో ఇంట్లో వెళ్తే పిల్లలు చూస్తున్నప్పుడు మీరు దృష్టి పడ్డమో ఏదో విధంగా చూసుంటారు కదా సినిమాలు. నిజాయితీగా చెప్పండి.
నిజాయితీగా చెప్పలేకపోతున్నానే, ఎవడు నచ్చలేదే. నచ్చితే చెప్తా, ఎవడు ఎంత ఆలోచించినా రావట్లేదంటే.
మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎట్లా, అట్లీస్ట్ కృష్ణవంశీ గారు?
కృష్ణవంశీ ఇప్పుడు వాళ్ళందరూ నా ఫ్రెండ్స్, నాకు ఇష్టం. వి వినాయక్ అంటే నా ఫ్రెండ్, ఆయన సినిమా ఎట్టున్నా నాకు బాగా ఆడాలని ఉంటుంది.
ఓకే.
కృష్ణవంశీ నా ఫ్రెండ్, ఆడాలని ఉంటుంది నాకు.
నువ్వు మర్చిపోయాను మీరు
రాజమౌళి మంచోడు అసలు, ఆయన ఆడాలనే ఉంటుంది నాకు, ఆడకూడదని ఉంటుంది.
మర్చిపోయాను మీరు ఆ మధ్య వన్ మహేష్ బాబు వన్ చూసి చాలా బాగుందని ఇంటర్వ్యూ ఇచ్చారు.
సుకుమార్ ఒకడు, సుకుమార్ మంచి మేకర్,
మరి అదే చెప్ సుకుమార్ మంచి మేకర్. మరి చెప్పాలి కదండి మీరు అది. అలాంటివి చెప్తే ఇప్పుడు మీరు అందరు మళ్ళీ ఇప్పుడు ఇంటర్వ్యూతో మళ్ళీ శత్రువులను వెనకేసుకుంటారు, నా సినిమాలు చూడట్లేదు అయినా అని.
సుకుమార్ మంచి మేకర్, సుకుమార్ మంచి maker. He tried something new, hundred percent love కానీ అవి.
okay. చిరంజీవి గారు నూట యాభై సినిమా తీస్తున్నారు కదా, సపోజ్ అందరినీ పక్కన పెట్టేసి తేజ గారు మీదే మీతో నేను నాకు నూట యాభై సినిమా అన్నారనుకోండి, అప్పుడు మీ రియాక్షన్ ఏంటండి?
నేను చేయను, నేను చేయను, ఆయన రాడు. వాస్తవంలో ఉందా నన్ను అడగడు ఆయన ఫస్ట్.
వాస్తవం సపోజ్ అడిగి ఉంటే ఏంటి మీ ఆన్సర్?
నేను చేయను, అడగడు. ఒకవేళ పొరపాటున బై మిస్టేక్ అడిగితే నేను చేయను,
ఏ ఏంటి రీజన్ ఏంటి
నేను చేయలేను ఆయనతో.
అంటే ఏంటి కారణాలు ఏంటి
అమ్మో ఆ లెవెల్ మన వల్ల కాదు.
అంటే ఆ లెవెల్ అంటే దానికి అంటే అంత స్టార్స్ని మీరు డీల్ చేయరా, లేకపోతే చేయలేరా, లేకపోతే?
అంటే వా అంటే వాళ్ళకి ఒక ఆల్రెడీ ఒక డై ఉంటుంది, ఒక అచ్చు వేసేసి ఉంటారు.
ఓకే.
ఆ డైలో ఏముంటాయి అంటే ఇన్ని పాటలు ఉంటాయి, ఇన్ని ఫైట్లు ఉంటాయి, ఇటువంటి సీన్లు ఉండాలి, ఇంత కామెడీ ఉండాలని ఒక డై వేసేసి ఉంటారు. దాంతో ఇరికించాలి మనం, లేదు ఆ రీమేక్ తీసుకొచ్చి చేయాలి.
ఓకే.
అమ్మో, అట్లా కుదరదు అసలు, నేను చేయలేను. నేను I'm a free spirit.
Okay.
నా ఆత్మ ఫ్రీగా ఉండాలి, ఏది చేయాలో అది నచ్చినట్టు చేయాలి, నచ్చకపోతే వదిలేయాలి.
ఓకే.
చిరంజీవి గారు వస్తున్నారు అనగానే లేచి నుంచోవాలి, నేను అది వేరే మూడ్లో ఉంటా. నేను వస్తే ఎవరు నుంచో అక్కర్లా, నా ముందు సిగరెట్లు కాసినా నేను పట్టించుకోను. పెద్ద పెద్ద వాళ్ళు వస్తే వాళ్ళకి మర్యాద ఇవ్వాలి మనం, ఇవ్వకుండా ఏదో ఆలోచిస్తున్నామంటే వాళ్ళని ఇన్సల్ట్ చేసినట్టు అవుతుంది.
ఎస్.
ఎందుకు చిరంజీవి గారితో మన సినిమా చేయడం ఎందుకు, వాళ్ళు బాధ పెడతాం ఎందుకు, వద్దు పెద్ద నమస్తే.
<laughs>